హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. సో నేను ఈరోజు మా ఇంట్లో ఉన్న wall hangings and wall decor గురించి చూపిస్తున్నాను. ఇవన్నీ amazon నుంచి తీసుకున్నవి మాత్రమే చూపిస్తున్నానండి. ఇవి మేము రీసెంట్గా తీసుకున్నవి కొన్ని, మేము ఈ ఫ్లాట్స్కి వచ్చిన కొత్తలో అంటే 4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నవి కొన్ని అనమాట. సో ఇందులో ఫస్ట్ చూపిస్తుంది ఈ metal wall hanging dancing dolls అనమాట. అయితే చాలా బాగుంటుందండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ స్పెషల్గా దీని గురించి, కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా బాగుంది ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారు. అక్కడ సోఫాలో డస్ట్ కదండి, అది షేడ్ అనమాట సోఫాది, మీరు డస్ట్ ఉందనుకోకండి. సో అయితే ఈ హ్యాంగింగ్ గురించి అందరూ సిట్టింగ్ ఏరియాలో కూర్చున్నప్పుడు చాలా బాగుంది అని అడుగుతారు. ఇదైతే మేము తీసుకున్నప్పుడు 3000 పడింది. ఇప్పుడు వచ్చి దీని కాస్ట్ 4000 ఉంది. దీనికి లైటింగ్ సెటప్ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్. అండ్ నెక్స్ట్ దీంతో పాటే నేను ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్ హ్యాంగింగ్స్ తీసుకున్నాను. యాక్చువల్గా టీవీ క్యాబినెట్ దగ్గర పెడదాం అన్నట్టు తీసుకున్నాను, కానీ అక్కడ గ్రే కలర్ వచ్చింది, దానికి దీనికి సరిగ్గా సెట్ అవ్వలేదు. సో నేను కిచెన్ ఎంట్రన్స్లో పెట్టుకున్నాను అనమాట. వీటి కాస్ట్ వచ్చి మనకి 550 అనమాట, పెయిర్ రెండు కలిపి 550. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి ఈ లవ్ వాల్ షెల్ఫ్స్, ఇవైతే చాలా బాగుంటాయి. వాల్ హ్యాంగింగ్తో పాటు అంటే మెటల్ చూసారు కదా, దాంతోపాటు దీని గురించి కూడా అందరూ స్పెషల్గా మెన్షన్ చేస్తారు మా ఇంట్లో. అయితే ఇది 150 పడింది అంతేనండి. అక్కడ నేను ఫ్యామిలీ బొమ్మలు పెట్టాను కదా, ఆ ప్లేస్లో ఏంటంటే ఫ్లవర్ పాట్స్ పెడతారు. నేను ఏంటంటే అలా సెట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్ లీవ్స్ ఉన్నాయి కదా, అవి వచ్చి 12 370కి వచ్చినాయి అనమాట. సో నేను ఇంట్లో అక్కడక్కడ అవన్నీ సెట్ చేస్తాను అలాగా ప్లాంట్ లీవ్స్ని. సో ఇక్కడ లివ్ లవ్ లాఫ్ ఉంది కదా, ఇవి ఇంకా ఈ ట్రైబల్ లేడీస్ని నేను రీసెంట్గా తీసుకున్నాను. స్టిక్కర్స్ అనమాట ఇవి, అంటే వుడెన్ స్టిక్కర్స్, వెనకాల స్టిక్కర్స్ వచ్చినాయి, వుడెన్ ప్లేట్స్ వచ్చి. సో మనకి లివ్ లవ్ వచ్చి మనకి 140 పడింది. అండ్ డాన్సింగ్ లేడీస్ వచ్చి 210 పడింది. డాన్సింగ్ లేడీస్లో బ్లాక్ అండ్ వైట్ కూడా ఉన్నాయి, వాటి కాస్ట్ కూడా సేమ్ అంతే వచ్చింది, 220 అలా ఉందన్నమాట. ఇంకా ఇది వచ్చి కిడ్స్ రూమ్లో సెట్ చేసాము. ఇది సాఫ్ట్ టాయ్ ఆర్గనైజర్ అనమాట. సాఫ్ట్ టాయ్స్ అన్నీ ఇందులో తోసేయచ్చు. మా పిల్లల కన్నా ఎక్కువ కొంటుంటాను నేను సాఫ్ట్ టాయ్స్. సో వాటన్నిటిని ఇందులో సెట్ చేసేసాం అనమాట. చాలా వర్తి అండి, చాలా బాగుంది. దీనికి హుక్, నెట్, స్క్రూ అన్నీ వాడి ఇచ్చాడు. మనం ఏంటంటే అందులో స్క్రూ చేసుకోవడం అనమాట దాన్ని. దీని కాస్ట్ వచ్చి మనకి 450 పడింది, కానీ చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చి వర్క్ హార్డ్ వాల్ హ్యాంగింగ్. ఇది కూడా మా పిల్లల రూమ్లో సెట్ చేశాను. ఏంటంటే పిల్లలు చూస్తుంటే వాళ్ళకి కొంచెం మోటివేటెడ్గా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. అంటే ఇప్పుడు కాదు, తర్వాత తర్వాత చూడగా వాళ్ళకి బాగుంటుందని. దీని కాస్ట్ వచ్చి మనకి 250 పడింది. అండ్ నెక్స్ట్ నేను కిచెన్లోకి హ్యాంగింగ్ తీసుకున్నాను. Kitchen brings families together, happiness is home made, so key ingredient is love. ఇవి మాట్లాడుకుంటుంటే చాలా బాగుంటాయి. నేను మా హస్బెండ్ పిల్లలు అసలు ఏంటి ఎందుకు మాట్లాడుకునేవారు ఓల్డెన్ డేస్లో, అందరూ కూర్చొని వంట ఎలా చేసేవారు అలా మాట్లాడుకుంటాము.
సో దాని కాస్ట్ వచ్చి మనకి 250. ఇంకా ఈ పెప్పా పిగ్ స్టిక్కర్స్ ఏంటంటే మా చిన్నబాబు బర్త్డేకి Peppa Pig George Pig birthday setup చేసాము. అప్పుడు తీసుకున్న స్టిక్కర్స్ అనమాట. నేను వాళ్ళ షెల్ఫ్కి అలా స్టిక్ చేసేసాను. ఇవి చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయి చూడడానికి. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ క్రీపర్స్ ఉన్నాయి కదా, pink colour flower creepers, yellow colour. ఇవి నేను మామూలుగా తీసుకున్నాను ఇంట్లోకి, కానీ బయట మా బాల్కనీలో సెట్ చేశాను. సో బాల్కనీలో వలన డస్ట్ పట్టేసి అలా అయిపోయినాయి. ఇంకా ప్లాస్టిక్వి కదా, ఊడి పడిపోతున్నాయి అనమాట. సేమ్ ఇవి కూడా అంతే. ఇక్కడ నేను ఆ మెటల్ ఫ్రేమ్స్ తీసుకున్నాను, మెటల్ హోల్డర్స్ ఉన్నాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. సో వాటిని కూడా బాల్కనీలో అలా సెట్ చేశాను, కానీ డస్ట్ పడిపోతుంది. ఇంకా దాని వెనకాల ఒక బల్లి ఉంటుంది, అందుకని నేను దాని దగ్గరకు కొంచెం తక్కువ వెళ్తాను. కానీ క్లీన్ చేసినప్పుడు చేస్తాను, కానీ డస్ట్ ఇంకా రెగ్యులర్గా పడుతుంది. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. Bye bye.